శ్రోతలకి, మిత్రులకి, వీక్షకులకి అందరికీ నమస్కారం. హ్యూస్టన్ నుండి నేను ఉమాభారతి. ఈరోజు మీకోసం ఒక కొత్త శీర్షిక. అన్నది నిజమేనా? అనుకునేది నిజమేనా? అల్లిన కవితేనా? ఈ శీర్షిక ఆసక్తికరంగా ఉండగలదని అనుకుంటున్నాను. ప్రకృతి మనకి ప్రసాదించిన సంపదలు ఎన్నెన్నో. మన చుట్టూ ఈ సంపదలు మనలని నిత్యం అలరిస్తూ, ఆనందపరుస్తూ, మన కోసమే సృష్టించబడి మన జీవితాల్లో అత్యంత ప్రాధాన్యత, ప్రాముఖ్యతల్ని సంతరించుకున్నాయి. ఇవి ఏమై ఉండొచ్చో గెస్ చేయగలరా? లేక నన్నే చెప్పమంటారా? సరే. పువ్వులు, పశుపక్షాదులు, ఆ తరువాత మన సొంత బిడ్డల్లా దగ్గరికి తీసుకుని ప్రేమగా పెంచుకునే మన పెంపుడు జంతువులు, కుక్క పిల్లలు, పిల్లి పిల్లలు, కుందేళ్ళు, రామచిలుకలు, ఇలా ఎన్నెన్నో. ముందుగా పువ్వు గురించి. మొగ్గగా ముద్దుగా మురిపిస్తుంది, విరబూయగానే పరిమళిస్తుంది, మైమరపిస్తుంది, పరమాత్ముని పాదాల చెంతకు చేరుతుంది. వనితల వాల్జడల లేదా వధూవరుల జేమాలగా, మరెన్నో సందర్భాలలో మరెన్నో అలంకారాలుగా పువ్వులకు మన జీవితాల్లో అత్యంత ప్రాధాన్యత ఉంది. మరి ఆ పువ్వు ఏమనుకుంటుంది అన్న విషయంగా ఓ కవిత మీకు వినిపిస్తాను. ఒక పువ్వు అన్నది: తొలిమలి సంధ్యల నీకు తోడై వికసించి వాడిపోతుంటాను. నీ తొలి నునువెచ్చని కిరణ స్పర్శకే నిలువెల్లా పులకించి రంగుల హంగులతో, వింత వాసనలతో, మమతల గాలుల తేలి సయ్యాటలాడి సంతోషపడతాను. పుట్టుకకు నేనే సంతోషమై, గిట్టుటకు నేనే సంస్మరణనై, ప్రేమకు నేనే ఒక సంకేతమై, వాడినా వీడినా గగనమంతా గాలినై వ్యాపించి నీ స్మరణతో నిత్య సుగంధమై మిగిలిపోతాను అని పువ్వు అనుకుంటుందిట అంటున్నారు ప్రముఖ రచయిత్రి, కళాకారిణి మన్నెం శారద గారు. ఒక చక్కని చిత్రాన్ని కూడా వేశారు వారు. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సంక్రాంతి పండుగలో మూడవ రోజు కనుమ పండుగ. ఈరోజు పశు సంపదను పూజించటం ప్రధానమైన కార్యక్రమం. నాడు దేశమంతా పాడి పంటలతో కళకళలాడటానికి ఈ పశు సంపదే ఆధారం. నేడు స్థితి మారింది. దేశంలో ప్రధాన వృత్తి వ్యవసాయమే ఈనాటికి. కానీ రైతుకు పెద్ద కొడుకులా సాయపడి పొలాలు దున్నిన ఎద్దులు, దున్నలు మాయమవుతున్నాయి. పశు సంపద ఆధారంగా సాగిన వ్యవసాయం నాడు దిగుబడి తక్కువైనా రైతును మోసం చేయలేదు. కానీ ఆధునిక వ్యవసాయ రీతులు ఆచరించి ఇబ్బడి ముబ్బడిగా దిగుమతులు సాధిస్తున్న వ్యవసాయం దండుగ అనే మాటకొచ్చింది పరిస్థితి. ఇక రాబోయే తరాలకు వ్యవసాయం ఒక వృత్తి కాబోదేమో. పాలిచ్చి తల్లిలా పోషిస్తున్న పాడి గేదెలను, ఆవులను కసాయితనంతో కబేళాలకు తరలిస్తున్నారు వట్టిపోయాక. వచ్చే తరానికి పశువులతోటి, పొలాలతోటి అనుబంధం తెగిపోతుంటే పండుగలలోనూ కృత్రిమత్వమే కనపడుతుంది కదా. అయితే రైతులకి సొంత కొడుకుల్లా సాయం చేస్తూ మనందరి కోసం పాటుపడే ఆ ఎద్దులు, దున్నల గురించి ఒక చక్కని సున్నితమైన కవిత మీకోసం. సదా మీ సేవలో. యంత్రం వెళ్ళలేని మూలలకి నే వెళతా. మంత్రమో తంత్రమో నా కాలి గిట్టలే. పొద్దుకెదురుగా నా కొమ్ము, పొద్దంతా ఆగని నా సేవలు నిజమే సుమ్ము. మీ గాదెలు, పిల్లల బొజ్జలు నిండి కళకళలాడుతూ మీరు ఉండాలన్నదే నా కోరిక. నా కష్టం కూడా అందుకే. అయితే ఆరగించటంతో ఆగుతారా మానవులారా? ఆలోచనలకి బలం చేకూరేసరికి అణువునే విడగొట్టేస్తారే. మీ కన్నవారిని మూలగదిలో, మమ్మల్ని కబేలాలో, ఇదేగా అంతిమంగా దొరికేది. మగవాడి పితృహృదయం కూడా బిడ్డల ఉన్నతినే కోరుకుంటుంది తెలుసా? మూలగదిలోంచి మీ తల్లిదండ్రులు, కబేలాలో మేము మిమ్మల్ని దీవిస్తూనే ఉంటాం. భూమి, ఆకలి అజరామరం కదా మరి. ఈ కవిత రాసిన వారు మంగు కృష్ణకుమారి గారు. అందుకోసం ఫోటో కూడా జతపరిచారు. అది వారు వారి పొలంలో తీసిన చిత్రం. వారికి నేను మిక్కిలి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మనలో చాలామందికి పెట్స్ ఉంటాయి. కుక్క పిల్లలు, పిల్లి పిల్లలు, రామచిలుకలు, ఇలా ఎన్నెన్నో. వాటికి మన పట్ల ఉన్న విశ్వాసం, మనకి వాటి పట్ల ఉన్న ప్రేమ అచంచలమైనవి. అందుకే ఎంతో ప్రేమగా మనం ఆ మూగజీవాలని సాకుతాము. ఒక అద్భుతమైన కవిత మీకు వినిపిస్తాను. నేస్తం నీకోసం. దారి తప్పి అలా వచ్చానో లేదో, దారిన పోయే దగులుబాజీ ఒకడు రాయి విసిరి గాయం చేసి పారిపోయాడు. తిరిగి విసరలేనని అలుసో, పరుల దుఃఖం చూసి పరవశమో అది. అయితే ఎవరివో నీవు, ఏమో మరి, కాలు విరిగి కుప్పకూలి కుయ్యో మొర్రో అంటున్న నన్ను చూసి ప్రేమగా ఎత్తుకొని తీసుకెళ్ళి గాయం కడిగి మందు పూసి కట్టుకట్టి తిండి పెట్టావు. కృతజ్ఞతగా నా కంట మెరిసిన నీరు నొప్పికే అని నువ్వు అనుకొని ఉన్నావేమో. గాయం మాని నీ ప్రేమను మరిగి నీ వెనుక గంతులు వేస్తున్న నన్ను మా యజమాని పట్టుకుపోతున్నప్పుడు కుయ్యో అని నేను నోరు నొక్కుకొని ఏడుస్తుంటే అది నీ మీద ప్రేమని నువ్వు అనుకోలేదు. అందుకే ఇదిగో ఇప్పుడిలా ఎలాగోలా తప్పించుకొని అవ్యాజమైన నా ప్రేమని, అచంచలమైన విశ్వాసాన్ని, గాఢమైన నమ్మకాన్ని అన్నీ నీవని నమ్మి నీకోసం మోసుకొచ్చాను. కుక్కని కదా మరి నేను. ఈ చక్కని కవిత రాసిన వారు మన్నెం శారదగారే. ఆ చక్కని చిత్రాన్ని జతపరిచింది కూడా వారే. ఈ కవితలు మన్నెం శారద గారు అలాగే మంగు కృష్ణకుమారి గారు మనతో పంచుకున్నందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.